కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, బండారు శ్రీకాంత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గజ్వేల్ నియోజకవర్గం నుంచి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రైతు పండుగ రోజు. రైతుల్ని తల ఎత్తుకొని బతికే రోజులు మొదలయ్యాయి. ఏదైతే సంకల్పం మా ప్రియమత నేత, మా ఇష్టమైన నేత రేవంత్ రెడ్డి గారు సంకల్పించుకున్నారో, పార్లమెంట్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, అది ఈ రోజు నుంచి ఆరంభమైంది. ఈరోజు ప్రతి లక్ష రుణం ఉన్నటువంటి రైతుకి రుణమాఫీ చేసి ఈ నెలాఖరులో లక్షన్నర రుణమాఫీ చేస్తూ ఇచ్చినటువంటి మాట ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఏదైతే మా ముఖ్యమంత్రి గారు చెప్పారో, గౌరవనీయులు పెద్దలు మా అందరి గుండెకాయైనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి మాట, ప్రతి రైతుకి ప్రతి రైతుకి ఇచ్చేటువంటి రెండు లక్షల రుణమాఫీ ఈ రోజు నుంచి మొదలైంది. నా భూతో నా భవిష్యత్ ఈ రోజు వరకు కూడా ఏ రాష్ట్రంలో, ఏ నగరంలో కానీ, ఏ దగ్గర కూడా ఇలాంటి చారిత్రమైనటువంటి నిర్ణయం ఎవరూ తీసుకోలేదు. అదే నిర్ణయం మా నేత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. గతంలో మనం చెప్పేవాళ్ళం, రాజస్థాన్, గుజరాత్ రోల్ మోడల్ అని. ఈ రోజు నుంచి తెలంగాణ ఒక రోల్ మోడల్గా మారబోతుంది. ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ ఒకటేసారి ఇచ్చినటువంటి ఘనత మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ప్రతి రైతు తల ఎత్తుకొని బతికే విధంగా ఆయన సంకల్పి సంకల్పించుకున్నటువంటి ఆశయాన్ని ఆ ప్రతి రైతు దగ్గర తీసుకెళ్లేటువంటి బాధ్యత మా భుజస్కంధాలపై ఉంది. మరి ఆయన ఇచ్చినటువంటి మాట, ఆయన ఇచ్చినటువంటి నిర్ణయాన్ని ప్రతి రైతు దగ్గర తీసుకెళ్లి దిగ్విజయంగా చేసి, మరి ఇంకొకటి, ఏ రోజు కూడా మాట తప్పినటువంటి ప్రభుత్వం మాది కాదు. ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలైనా భరిస్తా, తెలంగాణ ఇస్తా అని ఇచ్చినటువంటి మాట సోనియా గాంధీ గారు నిలబెట్టుకున్నారు. అదే రీతిలో అదే పద్ధతిలో మా నాయకుడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, చేసి చూపించాడు. ఇదే ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాలు రైతు ప్రభుత్వం ఈ రోజు నుంచి మీరు అందరూ చూస్తారు. మాది మాటల ప్రభుత్వం కాదు, చేసేటువంటి పనులు చేసేటువంటి చేతల ప్రభుత్వం. ఈ రోజు నుంచి మీ ద్వారా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నా నువ్వు ఇదే విధంగా బయలుదేరు, మీ వెనక మేమున్నాం, సైనికులుగా మేమున్నాం, మీ వెంబడుంటాం, ఒక్కొక్కరం మీ వెనుక సైనికుడిగా ఉండి నువ్వు తీసుకున్న నిర్ణయాలని కాపాడుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్తాం. మరొక్కసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.